ఈ జనవరి ఫిఫ్టీన్త్న దేశమంతటా సంక్రాంతి పండుగని ఎవరి సాంప్రదాయాలలో వాళ్ళు చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా ఈ పండుగని ఘనంగా తమ కుటుంబ సభ్యులతో కలిసి సెలబ్రేట్ చేసుకుంటూ తమ ఫెస్టివ్ మూమెంట్స్ని అభిమానులతో షేర్ చేస్తూ అందరికీ సంక్రాంతి విషెస్ని తెలియజేస్తున్నారు. Young hero Vijay Deverakonda social మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో తెలిసిన విషయమే. ఈ సంక్రాంతిని విజయ్ దేవరకొండ తన ఫ్యామిలీతో జరుపుకున్నారు. తమ ఫెస్టివ్ మూమెంట్స్ని షేర్ చేస్తూ హ్యాపీ సంక్రాంతి మీ అందరికీ నా బ్యూటిఫుల్ పీపుల్ నుండి అంటూ విషెస్ని తెలియజేశారు. విజయ్ షేర్ చేసిన ఫొటోస్ నెటిజన్స్ను బాగా ఆకట్టుకుంటున్నాయి. అమ్మ, నాన్న, తమ్ముడు విజయ్ అందరూ కూడా ట్రెడిషనల్ అవుట్ఫిట్స్లో ఆకట్టుకుంటున్నారు. ఆ ఫొటోస్ చూసిన వారు రష్మిక కూడా ఉంటే బాగుండేదన్న అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే విజయ్ క్యాప్షన్లో ఇంకొకటి కూడా మెన్షన్ చేశారు. మా ఫ్యామిలీ నుండి మీ అందరి కుటుంబాలకు అంటూ మా అమ్మకి నేను నెక్స్ట్ ఇయర్ విలేజ్లో పండుగ జరుపుకుందామని ప్రామిస్ చేశాను అంటూ మెన్షన్ చేశారు. నెక్స్ట్ ఇయర్ విజయ్ దేవరకొండ తన భార్యతో కలిసి పండుగని ఫ్యామిలీతో తన అమ్మగారి ఊర్లో జరుపుకోబోతున్నారన్నమాట.